నమస్తే, SEL NEWS కి స్వాగతం. టీజీ మల్కాజ్గిరి పార్లమెంట్ ఏరియా ఎంఎం జిల్లా మేడ్చల్ అసెంబ్లీ నియోజకవర్గం మేడిపల్లి పీఎంసీ పరిధి పర్వతాపూర్లోని కబ్జాకు గురైన ముస్లిం క్రిస్టియన్ శ్మశాన వాటికల్లోని అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్న హైడ్రా అధికారులు. ఉదయం తెల్లవారుజాము నుండి కొనసాగుతున్న కూల్చివేతలు సర్వే నెంబర్లు ఒకటిలోని శ్మశాన వాటికలను కబ్జా చేసి కబ్జాకోరులు ఇతరులకు అమ్ముకోవడంతో ఇతరులు షట్టర్ నిర్మించుకుని బిజినెస్ కోసం స్టేషనరీ, లేడీస్ ఎంపోరియం, మ్యాచింగ్ సెంటర్లకు చెందిన వారు హైడ్రా అధికారులతో వాగ్వాదానికి దిగారు. కొద్ది టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. అధికారులు హెచ్చరించడంతో గొడవ సద్దుమణిగింది. వారికి అమ్మిన వారిపై కొన్న బాధితులు తిట్లు తిడుతూ ఆవేదన వ్యక్తం చేశారు. నిన్న బుధవారం ఉదయం మేడిపల్లిలోని సెస్ స్కూల్లోని అక్రమ నిర్మాణాలను కూల్చివేసిన హైడ్రా అధికారులు. నిన్న బుధవారం మధ్యాహ్నం హైడ్రా కమిషనర్ రంగనాథ్ బీఎంసీ, పీఎంసీలలో పర్యటించారు. ఈ పర్యటన సందర్భంగా ముస్లిం క్రిస్టియన్ శ్మశాన వాటికలను పరిశీలించిన రంగనాథ్ ఖచ్చితంగా న్యాయం చేస్తానని హామీనిచ్చారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ హామీ ఇచ్చిన ఉదయం నుండే హైడ్రా బృందాలు దిగి కూల్చివేతలు చేపట్టారు. గత రెండేళ్లుగా కబ్జా గురైన శ్మశాన వాటికలు హైడ్రా సహాయంతో అక్రమ నిర్మాణాలను తొలగించడంతో ముస్లిం క్రిస్టియన్ ప్రతినిధుల ఆనందం వ్యక్తం చేశారు.
సంపత్కి ఏసీలో పెట్టేద్దాం బట్టలు తీసుకురా. హలో అన్న గిన్నె వన్ అవర్ ఇస్తా టైం టైం ఇస్తా అని చెప్పిన కదా. నేను చెప్తున్నా.
రికార్డు రికార్డు ఎన్ని రోజులు నేను రికార్డు.
రియల్ ఎస్టేట్ ఏముండాయి? అడక తినాలి, ఒక్కొక్కరు జీతాలు ఉండాలి. ఇప్పుడైనా మంచిగా ఉంటాను కానీ జీతాలు ఉండాలి, ఒక్కొక్కరు అడక తినాలి.
అసలు టైం ఇవ్వకుండా చెప్తాను సార్.
అవన్నీ చెట్లు సార్, అవి తిరగొచ్చి తీసుకొచ్చి నాటిందో ఐదు దగ్గర
అవి కూడా చేస్తున్నారు ఇక్కడ.
చేసింది సార్.
ఈ చెట్లు కూడా రెడీమేడ్ చెట్లు వేస్తున్నారు అందరూ.
ఏర్పాటు చేసింది, మాన్యువల్గా చేసింది సార్. కొన్ని గుర్తున్నాయి గుర్తున్నాయి కొన్ని పెట్టుకొని వెళ్ళిపోతారు కదా సార్ కొంతమంది.
అవునులే,
సార్ సార్
ఏ పర్లే, రాని రాని చార్లెస్ ఆయన చూపిస్తే ఆయనకి కూడా.
అదే అదే సార్, మమ్మల్ని పట్టడానికి ప్లాన్ చేసింది సార్.
చార్లెస్ చార్లెస్
మమ్మల్ని అంతా బెదిరించింది సార్.
ఓకే ఓకే
ఏమి చిన్న విషయం కాదు సార్.
అదే అదే
నాకు రోడ్డు అవసరం సార్, అప్పుడు నడుస్తున్నామా.
వే అక్కడి నుంచి రావాలా?
అదే
బయటకు
ఇక్కడ ముంగట
జరిగింది, బయటికి వెళ్ళండి మీరు.
మేయర్ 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 జక్క వెంకటరెడ్డి సార్.
మేయర్ ఎవరు? జక్క వెంకటరెడ్డి ఇప్పుడు
నేను డబ్బులు ఇచ్చాను, మీరు జరిగిపోయింది అన్నారు సార్ దన్నప్పుడు. డబ్బులు ఇచ్చాను, మీరు ఎంత కావాలి అడగండి అన్నారు సార్. రూమ్లో కూర్చోబెట్టి లైట్ బంద్ చేసి ఇదంతా అప్పటికప్పుడు వేసారు.
మేము సల్మాన్
స్తంభాలు రెండు రోజులలో వేసారు సార్.
ఇప్పుడు రోడ్ వేసాడు సార్, రోడ్ వేసి అన్ని హౌస్ నెంబర్ కూడా అలాట్ చేశారు.
ఇది ఇవి నంబర్లు ఉన్నాయి సార్.
ఇలా లోపల సమాధులు కూడా ఉన్నాయి సార్.
ఫస్ట్ మన మీ మీ
ఇప్పుడు ఇదంతా మీరు ఆక్యుపై అంటారా ఇదంతా?
అవును సార్, అవును సార్. ఇది కూడా వాళ్ళది కాదు సార్. అప్పుడు
ఎట్లా పోవాలి మనం? నడిచిపోవాలా?
లేదు సార్, వెహికల్ పోతాం సార్.
బండ్లు పోవచ్చా? అదంతా వదిలేయండి. అసలు ఇక్కడ కళ్ళ ముందు కనపడుతున్నాయి కదా గ్రేవ్స్, దాన్ని ఈయన ఎట్లా బంద్ చేసుకున్నాడు?
కోవిడ్ టైంలో ఇక్కడ మాకు వచ్చి
ఎవరు చేశారని?
జక్క వెంకటరెడ్డి సార్, ఆయన ఆయన మేయర్ మేయర్ ఉంది అప్పుడు మున్సిపాలిటీ పంచాయతీ గిరిజాది కూడా సార్ ఇది.
జక్కా వెంకటరెడ్డి ఎవరు ఆయన? ఇప్పుడు ఆయన ఈ ల్యాండ్ కూడా ఆయనదే అంటున్నాడా? ఇప్పుడు
అంతే సార్, ఆయన అంతే వెంచర్ ఆయన ఆ పక్క వేసుకుంటే ఇది అడ్డం కనపడకూడదు గోరీలు అని చెప్పి గొడగట్టింది సార్.
అచ్చా, ఇది కూడా మాదే అని అంటాడు ఆయన.
అది ఆ పక్కది ప్లాట్లెస్.
ఇప్పుడు మిమ్మల్ని ఇక్కడ గొర్రెలు పెట్టుకుని పొలం చేస్తాడు, ఇప్పుడు మిమ్మల్ని పర్మిట్ చేస్తున్నాడా?
మేము తప్పదు కదా సార్, మాకు అవుతుంది. నిన్ననే మా మనిషి చనిపోయింది సార్ నిన్న దాంట్లో.
మరి ఇక్కడ పెట్టినారా గోరీ ఏమైనా పెట్టినారా?
అలాట్ చేస్తారు, వస్తూనే ఉంది.
ఆ పక్క కూడా ఉంది సార్ గోరీ,
ఇక్కడ ఇస్తున్నారు అంటే దీన్ని కంటిన్యూ చేస్తున్నాడు.
కానీ ఇంకా తప్పదు.
కంటిన్యూ చేస్తారు కానీ అది అవ్వకుండా గోడ అడ్డం పెట్టి అటు నుంచి వచ్చే వాళ్ళ మేము
ఆ చట్నీ నుంచి వచ్చేవాళ్ళనా?
అప్పుడు మేము అంతే రోడ్డు సార్, అది చూస్తే మీకు తెలుస్తుంది.
అడుగుదాం.
వాళ్ళ అడ్డం పెట్టి
ఏ చూద్దాం, ఏ పర్లేదు, ఇదేమో చిన్న సమస్య అండి ఇది.
సార్
ఏం
మీ లెక్కలు అయితే అందుకే మేము బతిలాడుతున్నాం.
చేద్దాం, తప్పకుండా చూస్తాం మేము. చూసి ఒకసారి ఎగ్జామిన్ చేసి. అట్లా కదమ్మా, ఇప్పుడు నాకు ఒకటి చెప్పండి, ఇది శ్మశానం కింద సమాధులు కనపడుతున్నాయి కదా, అంటే దాని అర్థం ఇది శ్మశానంగా గుర్తించబడింది ఇక్కడ అంతా కూడా, అంతే కదా ఇక్కడ కనపడుతున్నాయి. అంటే శ్మశానంగా గుర్తించబడిన దానికి సడన్గా ఎవడో సర్వే నెంబర్లు ఏదో సర్వే చేయించి ఇక్కడ దాకా నా భూమి ఉందంటే కనుక చేసి అది క్లెయిమ్ అతను పొజిషన్ ఎలా తీసుకుంటాడు? శ్మశానం పొజిషన్
Since three ఫోర్ ఇయర్స్ బ్యాక్ జరిగింది సార్ ఇది.
అలా కాదు, అది మీరు అసలు అనేది పొజిషన్ ఎలా వెళ్ళింది? ఇప్పుడు శ్మశానంగా ఉన్నదాన్ని నేను సర్వే చేస్తాను, నేను నేను సర్వే చేస్తాను, ఇంకోటి పైన ఇంకో సర్వే ఇంకోటి ఇస్తాడు.
ఆయన ఎక్స్ మేయర్ అంత ఆక్యుపై చేశారు, ప్లాటింగ్ చేశారు.
అప్పుడు పొజిషన్ సర్వేయింగ్ అనేది నీ హద్దులు నిర్ణయించడానికి, పొజిషన్ హ్యాండింగ్ ఓవర్ అనేది జరగదు కదా.
అవును. లేదు.
పొజిషన్ అనేది గవర్నమెంట్ అంటే కంట్రోల్ ఉన్న శ్మశాన వాటిక ఏదైతే ఉన్నదో అది హిందూస్ కానీ ముస్లిమ్స్ ఇద్దరిది ఉన్నది. ఇక్కడ ఉన్నప్పుడు పొజిషన్ తీసుకోవడానికి లేదు కదా.
అవును సార్.
నువ్వు సర్వే చేసావు, నువ్వు క్లెయిమ్ చేయి, గవర్నమెంట్ ఇది కొన్ని పద్ధతుల ద్వారా క్లెయిమ్ చేయాలి. But how can you take possession over ఇది సమ్ గ్రేవ్ యార్డ్ ల్యాండ్? అది యూనిలేటరల్గా సంబడి కెనాట్ డిసైడ్ కదా, just because you have some survey report. అలా కాదు కదా.
పోలీసు వాళ్ళని పంపించారు సార్ వాళ్ళు.
నేనేం పర్వాలేదు, మేము చూస్తాం చార్లెస్, ఇవన్నీ నాకు అర్థమైంది ఇష్యూ ఎంత, ఏం పర్వాలేదు, ఇది చిన్న ఇష్యూ ఇది. Okay right.
ఈ దినం మీరందరూ మా యొక్క మాకు సహకారంగా మీరు వచ్చినందుకు ముందుగా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాం. ప్రతి ఒక్క మీడియా కార్యకర్త వచ్చినటువంటి ప్రతి వారికి, రాలేకపోయిన పోయిన వారికి కూడా మరి సెంట్రల్ మీడియా వారందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మీడియా చేయడం వల్లనే మా సమస్యకు పరిష్కారం అవుతుందనేది గ్రహించే మేము ఈ దినాన మీ మధ్య నిలబడగలుగుతున్నాం. మీ అందరి సహకారంతో హైడ్రాకు మేము అప్రోచ్ అయినప్పుడు గత ఐదు సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి ఈ యొక్క సమాధుల పోరాటంలో క్రైస్తవులు, ముస్లిమ్స్ యొక్క సహోదరులు అందరం కూడా ఎంతో వేదనతో, ఎంతో నిరాశతో ఉన్నటువంటి దినాన్ని ఈరోజు మన హైదరాబాద్ వచ్చి వారి యొక్క ధైర్యమును మాకు తెలియపరిచారు. కమిషనర్ గారు రంగరాజన్ సార్ గారు, రంగనాథ్ రంగ అదే రంగనాథ్ సార్ గారు వారి యొక్క అమూల్యమైనటువంటి సమయము మా కొరకు వెచ్చించి ఫిజికల్గా చెక్ చేసి తప్పకుండా మీ న్యాయానికి, మీ యొక్క కష్టార్థానికి న్యాయం చేకూరుస్తాము, రెండు రోజుల్లోనే మా యొక్క ఫలితం నీకు అందిస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి నిన్ననే మొన్న ఆదివారం హైదరాబాద్ సోమవారం పోవాల్సింది పోయి మేము మా యొక్క సహోదరులము కొంతమంది పోయారు, ముస్లిం సహోదరులు. మా యొక్క సహోదరుడు ముందుగా మేము ఆయనకు కృతజ్ఞత తెలపాల. దానమ్మయ్య గారు మరణించారు, ఇక్కడనే సమాధి చేయబడింది. వారు జి దేవదానం దానం గారు తన యొక్క పోరాటంలో ఇది చూడవలసిన వాడు లేకపోయింది. ఇది రంగరాజన్ సార్కు తెలిసింది. దీన్ని బట్టి ఈ దినం రావడం జరిగింది. ఇంకా రెండు రోజులు శుక్రవారం వస్తా అని చెప్పిన సారు ఈ దినమే వచ్చి వారి అమూల్యమైన సందేశం ఇచ్చి రెండు రోజులలో మీ పని అయిపోతుంది, మీరు ధైర్యంగా ఉండండి అని చెప్పడం జరిగింది. కాబట్టి మీ మీడియా కార్యకర్తలు అందరూ దీన్ని సహకరించి ఇలాంటి అన్యాయాన్ని ఎదుర్కోవడానికి ఇలాంటి మీడియా ఉపయోగపడుతుందని తెలిసే విధంగా ప్రజలకు మేలు జరుగుతుంది అనేటువంటి ధైర్యము మీరు తెలియపరుస్తారని మేము ఆశిస్తున్నాం. కాబట్టి హైడ్రా కమిషన్కు ఏర్పాటు చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాం.
ఎందుకంటే ఆ విధానం బట్టే న్యాయం జరుగుతుంది అనేటువంటి విధానము దేశమంతటా జరగాలి. ఇదంతా ఎంతో విలువైనటువంటి ఈ యొక్క సమాధుల స్థలంలో చేసినటువంటి కబ్జాకారులు, కబ్జా కోర్లను ఈ విధంగా ఎదుర్కోవడానికి ఇలాంటి ప్రభుత్వంతో వారు చేసినటువంటి అన్యాయాన్ని మేము ఇదనము ఎదుర్కోవడానికి రంగరాజన్ సార్ గారు ఆలో అంత ఆలోచించి వచ్చాడు. మేము మూడు నెలలు నాలుగు నెలలు అయిపోయింది మేము సార్తో ఐదు నెలలు, దాదాపు ఐదు నెలలు అంటే పోయిన డిసెంబర్ నవంబర్ నుంచి మేము పోరాడుతున్న విధానాన్ని సార్ గమనించి ఈ దినం ఫిజికల్గా వచ్చి ఆయన యొక్క అమూల్యమైనటువంటి నోటి మాటతో రెండు రోజుల్లో మీ పని అవుతుందని చెప్పడం జరిగింది. కాబట్టి మా యొక్క సహోదరులు పోరాడిన ప్రతి బిడ్డ అనేక మంది దేవుని అంటే చనిపోయారు. మరి దీన్ని మీరు జ్ఞాపకరించి జ్ఞాపకం ఉంచుకొని మీడియా ద్వారా అందరికీ తెలియపరిస్తే అనేక మందికి న్యాయం జరుగుతుందని నమ్మకం కలుగుతుంది అనేటువంటి విధానాన్ని మేము మీకు తెలియపరుస్తున్నాము. ఇంతటితో మీ ధన్యవాదాలు.